వస్తుంది అని అనుకోవటానికంటే కొద్దిగా ముందు 45లో ఒక యూనివర్సిటీ కమిషన్ ఒకటి ఈ విధంగా ఉండాలి అని ఆనాడు కలకత్తా యూనివర్సిటీ కోసం ఒక కమిటీ వేయబడ్డది. ఆ 45లో వేయబడ్డ కమిటీయే 47 నాడు మౌలానా ఆజాద్ గారు, ఆనాడు జాతీయ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి మౌలానా ఆజాద్ గారి ఆలోచన మేరకు యూజీసీ ఒకటి స్వతంత్రమైన సంస్థగా, రాజ్యాంగబద్ధ సంస్థగా 56లో వచ్చింది. రావటానికి పెద్ద ఎక్సర్సైజే జరిగింది. భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిందని చెప్పిన తర్వాత 48, 49లో సర్వేపల్లి రాధాకృష్ణ కమిటీ ఈ విద్యారంగం గురించి, ముఖ్యంగా యూనివర్సిటీల గురించి, అంటే వలసవాదం పోయిన తర్వాత భారతదేశంలో వేయబడ్డటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ కమిటీగా చెప్పబడే కమిటీ యూనివర్సిటీలను బలోపేతం చేయడం కోసం ఒక రాజ్యాంగబద్ధ సంస్థ ఉండాలని చెప్పటం, ఆ చెప్పిన తర్వాత 56లో యూజీసీ రావటం, యూజీసీ 56 నుంచి తన ప్రస్థానాన్ని ఇప్పటిదాకా కొనసాగించడం జరిగింది. నేను ముసాయిదాలో ఉన్న ముఖ్యమైన అంశాల గురించి చెప్పడానికంటే ముందు యూజీసీ చరిత్రను మూడు రకాలుగా అర్థం చేసుకోవాల్సి ఉంది. 56 నుంచి ఎమర్జెన్సీ దాకా 74, 73, 74 దాకా యూజీసీ ప్రస్థానం ఒకటైతే, 74 నుంచి 95 లిబరలైజేషన్ పాలసీస్ దాకా, ఎల్పిజి పాలసీస్ దాకా యూజీసీ యొక్క ప్రయాణం రెండో దశ. 95 తర్వాత ప్రైవేటు విద్యారంగం వచ్చిన తర్వాత, అంతకుముందు 86లో ఎన్ఈపి నూతన జాతీయ విద్యా విధానం పేరిట ప్రైవేట్ రంగంలో విద్యా సంస్థలు స్థాపించడం జరిగిన తర్వాత ఇది ఒక నూతన దశ. అంటే మొత్తం యూజీసీ 56 నుంచి ఇప్పటి వరకు చూస్తే ఇది ఒక సలహా సంఘంగా ఉంది, అడ్వైజరీ బాడీగా ఉంది. ఇక్కడ మీకు తెలియాల్సిన అంశం ఏంటంటే, మౌలికంగా యూజీసీ ఏర్పడే నేపథ్యం అది ఒక మ్యాండేటరీ కమిటీకి ఏర్పడిందా, అడ్వైజరీ కమిటీకి ఏర్పడిందా, రాజ్యాంగ నిపుణులు, మేధావులు, ఆనాటి విద్యావేత్తలు యూజీసీని ఏ రకమైనటువంటి రాజ్యాంగబద్ధ సంస్థగా మలచాలనుకున్నారు అంటే ఇది ఒక మ్యాండేట్ ఇచ్చే సంస్థ కాదు, ఇది ఒక సలహా సంస్థ. మరి వాళ్ళ యూజీసీ గైడ్లైన్స్ చూస్తే, డ్రాఫ్ట్ చూస్తే, ఇది తన యొక్క మౌలిక స్వరూపాన్ని మ్యాండేట్ ఇచ్చే సంస్థగా, ఇది అడ్వైజరీ నుంచి మ్యాండేటరీ సంస్థగా తీసుకొచ్చే ఒక క్రమం ప్రారంభమైంది. మరీ ముఖ్యంగా ఒక విషయాన్ని ఇక్కడ చెప్పటం సందర్భం, అసలు ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి యూజీసీ ఉండటమే ఇష్టం లేదు. యూజీసీ స్థానంలో HECI, Higher Education Council of India పెట్టాలని వాళ్ళు ఎన్ఈపిలో రాసుకున్నారు. ఎన్ఈపి ప్రకారం యూజీసీ ఇప్పటికే మాయమైపోవాలి, మాయం అవుతుంది కూడా. అంటే ఉన్నటువంటి అన్ని రకాలటువంటి విద్యా సంస్థలని, పాఠశాల విద్యని, కాలేజీ విద్యని, సాంకేతిక విద్యని, ప్రొఫెషనల్ వృత్తి విద్యను అన్నింటినీ, అన్ని సంస్థలను ఒక అంబరిల్లా తీసుకొచ్చేందుకు హెచ్ఈసిఐ పెట్టాలని చెప్పి వాళ్ళు మౌలికంగా నమ్ముతున్నారు. యూజీసీ మీద వాళ్ళకి నమ్మకం లేదు. ఎందుకు లేదంటే యూజీసీ పని విధానాన్ని 4 దశల్లో చెప్పాను. ఎమర్జెన్సీకి ముందు యూజీసీ ఈ భారతదేశం ఉండాల్సిన మౌలిక విద్య ఎట్లా ఉండాలి అని చెప్పి నిర్వచించింది. యూజీసీ చైర్మన్గా పనిచేసిన వాళ్ళు మామూలు వాళ్ళు చేయలా. సార్ చెప్పారు, కొఠారీ గారు, దౌల్ సింగ్ రజనీ కొఠారి మామూలు వ్యక్తి కాదు, యూజీసీకి ఒక ఇన్పుట్స్ ఇచ్చినటువంటి మహానుభావుడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న గడ్డం రామిరెడ్డి, ప్రొఫెసర్ గడ్డం రామిరెడ్డి పేరు మీద రామిరెడ్డి డిస్టాన్స్ ఎడ్యుకేషన్ సెంటర్ ఉంది. ఆయన యూజీసీ చైర్మన్గా పనిచేశారు. అంటే యూజీసీలో మొదటి నుంచి కాస్త సహేతుకమైన రేషనలిస్టు భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, కాస్త ప్రోగ్రెసివ్ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు, విద్య ఉమ్మడి జాబితాలో ఉంది అని గౌరవించి విద్యను ఉమ్మడి జాబితాలో ఉంచాలి, రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తిని, రాష్ట్రాల యొక్క వారికి ఉన్నటువంటి స్వేచ్ఛను, స్వతంత్రాన్ని విద్యలో నివారించొద్దు, రాష్ట్రాలకు కూడా విద్యలో సరిసమానమైన భాగస్వామ్యం ఇవ్వాలని చెప్పే వాళ్ళు 75, 76 దాకా ఉన్నారు. ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీ అనేక రకమైన రాజ్యాంగ సవరణలు తెచ్చింది. ముఖ్యంగా ఇందిరాగాంధీ తెచ్చిన రాజ్యాంగ సవరణ మనకి 44, 42, 44 రాజ్యాంగ సవరణలు చూస్తే అవి భారత రాజ్యాంగం, మినీ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంటూ అనేక రకాల సవరణలు. ఇందిరాగాంధీ ఆనాడు రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తిని తట్టుకోలేకపోవడం ఒక కారణమైతే, తన యొక్క ఏకఛత్రాధిపత్యాన్ని, ప్రజాస్వామ్య భావజాలాన్ని జేఎన్యూ లాంటి దగ్గర వస్తున్న విపరీతమైనటువంటి తర్వాత కాలంలో వస్తున్నటువంటి దాన్ని ఆమె తట్టుకోలేకపోయింది. అది ఒక కారణం. ఇక 95 తర్వాత వచ్చిన లిబరలైజేషన్ పాలసీస్ యూజీసీ యొక్క స్వరూపాన్ని చాలా ఆర్టీసీ బస్సులో ఉన్నటువంటి, ఆర్డినరీ బస్సులో ఉన్నటువంటి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లాగా చేసినాయి. ఆర్డినరీ బస్సులో పోతుంటే డ్రైవర్ వెనక సీట్లో ఉంటుంది అన్నమాట ఒక బాక్స్. ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేయటం కోసం, ప్రాథమిక చికిత్స చేయటం కోసం అన్నీ ఉన్నాయి అంటారు. అందులో ఏం ఉండవు, ఉత్తదే. ఉంటే గింటే డ్రైవర్ యొక్క లంచ్ బాక్స్ ఉండాలి అందులో, లేదా కండక్టరు ఫ్రెష్ కావటానికి ఒక సబ్బు, ఒక టవల్ ఉండాలి. యూజీసీ పాత్ర కూడా 94, 95 తర్వాత గ్రాడ్యువల్గా అట్లు పరిమితం చేసి వచ్చారు. మరీ ముఖ్యంగా ఈ నూతన విద్యా విధానం వచ్చిన తర్వాత, ఈ 94 పాలసీల తర్వాత యూజీసీని కేవలం నామమాత్రపు సంస్థగా మార్చారు. ఒకే ఒక్క సందర్భం నేను చెప్పాల్సి ఉంది. యూజీసీ చైర్మన్గా ప్రొఫెసర్ సుఖదేవ్ తోరాట్ ఉన్నప్పుడు దీనికి ఒక జీవం పోశారు. దళితులకు, ఆదివాసీలకు, గిరిజనులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, అల్పసంఖ్యాక వర్గాలకు పీడిఎఫ్ ఫెలోషిప్లు ఇచ్చాడు, నాన్ నెట్ ఫెలోషిప్లు ఇచ్చాడు, రాజీవ్ గాంధీ ఫెలోషిప్లు ఇచ్చాడు. ప్రైవేటు సంస్థలకి ధీటుగా సర్కారు యూనివర్సిటీలను, గవర్నమెంట్ యూనివర్సిటీల్ని ముందుకు తీసుకురావటం కోసం సుఖదేవ్ తొరాట్ చేసినటువంటి కృషిని మనం ఎక్కువగా మెచ్చుకోవాల్సిన సందర్భం అయితే ఉంది. ఆ సుఖదేవ్ తొరాట్ పదవీ కాలం మినహా యూజీసీ క్రియాశీలకంగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. యూజీసీ అంటేనే పేరులో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అంటే academic standards, research standards, innovations, ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉన్నత విద్యకు ఇవ్వాలి, ఇవ్వటం కోసమే యూజీసీ ఉంది తప్ప యూజీసీ ఎప్పుడు కూడా రాష్ట్రాల యొక్క హక్కులను హరించి వేయటం కోసం లేదు, ఎప్పుడు లేదు. భారతదేశంలో, భారత రాజ్యాంగంలో ఉన్న అతి గొప్ప నిబంధనలు మీకు తెలిస్తే ఆశ్చర్యపోయే జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలు, ఈ మూడు జాబితాల్లో 224, 54 ఆర్టికల్ ఏం చెబుతుందంటే కేంద్ర జాబితాకు రాష్ట్ర జాబితాకు మధ్య వైరుధ్యం ఏర్పడినప్పుడు కేంద్ర ప్రాధాన్యత రీత్యా, దేశ ప్రాధాన్యత రీత్యా కేంద్రం చేసిన చట్టాలే చెల్లుబాటు అవుతాయి. అది కూడా ఏ రకమైన చట్టాలు? ప్లీనరీ లెవెల్ చట్టాలు అవుతాయి తప్ప రాజ్యాంగబద్ధ సంస్థలు కాదు. దీనిపైన అనేక కేసులు వేశారు. 1994లో ఢిల్లీ యూనివర్సిటీలో Raju Singh versus Delhi university case 1994లో వచ్చింది. అది ఒక సెమినల్ కేసు. అది ఏమని చెప్పిందంటే కేంద్రానికి రాష్ట్రానికి చట్టాలు చేసినప్పుడు, ముఖ్యంగా విద్య లాంటి విషయాల్లో కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు అంతిమంగా ఇది భారతదేశ భిన్న సంస్కృతికి సంబంధించిన అంశము, ఎందుకంటే కేంద్ర చట్టమే చెల్లుబడేది అని చెప్పడానికి వీలు లేదు. కేంద్ర జాబితాలో ఉన్న అంశం, ఉమ్మడి జాబితాలో ఉన్న అంశం పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేసినప్పుడు కేంద్ర యొక్క అధికారమే చల్లాలనే నిబంధన ఏమీ లేదు, అది కేవలం శాసనపరమైన విషయాలు మాత్రమే చెప్పింది. దాన్ని సూపర్సీడ్ చేయడం కోసం 2024లో గుజరాత్లో కేసు వేయించారు. గుజరాత్ యొక్క కేసు, ఆ కేసు ఎంత దుర్మార్గమైన కేసు అంటే 2022లో గంభీర్ధర్ వర్సెస్ గుజరాత్ కేసు వేశారు. అంటే 1994లో ఢిల్లీ యూనివర్సిటీ వర్సెస్ రాజు సింగ్ కేసును దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం 2020.